ఈరోజు హనుమాన్ జయంతి సందర్భంగా AMADALAVALASA మున్సిపాలిటీ వార్డు నెంబర్ ఒకటో తిమ్మాపురం గ్రామంలో తిమ్మాపురం గ్రామ ప్రజలు మరియు కుర్రవాళ్ళు, యూత్ అందరూ కలిసి చిన్న పెద్ద ఆంజనేయ స్వామి విగ్రహం నిర్మించుటకు గ్రామకంఠమైన అంటే ఊరి ఎంట్రన్స్లో గ్రామకంఠమైన భూమిలో భూమి పూజ చేయడం జరిగింది. దానివల్ల కొంతమంది పెద్దలు ఆ పక్కన వాళ్ళ భూములు ఉన్నాయని చెప్పి మాకు జరగనివ్వకుండా అభ్యంతరం తెలియజేశారు. ఆ అభ్యంతరం కొరకై గ్రామం అంతా ఏకంగా నిర్ణయం తీసుకొని బిల్డింగ్ ఇచ్చి ఎంఆర్ఓ ఆఫీస్కి వచ్చాం. ఈ లోగానే ఆ పెద్దలు వచ్చి ఎంఆర్ఓ గారికి మా పైన కంప్లైంట్ ఇచ్చి దాన్ని ఆపడానికి ప్రయత్నించారు. అది ఆపటకు మేము దానికి వ్యతిరేకంగా మేము కూడా వచ్చి మా విన్నపాన్ని తెలియజేసుకున్నాం ఎంఆర్ఓ గారికి. దీనికి ఎటువంటి స్వార్థం కానీ వాళ్ళ మీద మా వాళ్ళ వాస్తులు ఏమైనా మాకు ఒక ఇంచి కూడా అవసరం లేదు. అది కాకుండా మేము ఏకంగా అవడానికి కారణం ఏంటంటే మా గ్రామంలో జరుగుతున్న యాక్సిడెంట్లను దృష్టిలో పెట్టుకొని చిన్న పెద్ద జరుగుతున్న నష్టాల కోసం మాకు ఎంతో కొంత ఈ ఆంజనేయ వచ్చి మాకు అభయహస్తం ఇచ్చి మమ్మల్ని కాపాడతారని చెప్పి మేము ఈ నిర్ణయం తీసుకున్నాం. ఈ నిర్ణయానికి వ్యతిరేకంగా పెద్దలు హిందూ హిందువులకే అభ్యంతరాలు తెలియజేసి మాకు అటువంటి ఇటు ఏది లేక ఏది లేకుండా అన్ని జాతులు, మతాలు, రాజకీయాలకి అతీతంగా మేము ఏకమై నిర్మించిన దానికి ఈ అభ్యంతరం మాకు ఇబ్బందికరంగా కలిగించింది. దీనికి ఎటువంటి అభ్యంతరం లేకుండా పెద్దలందరూ, ఆఫీసర్లు ఎవరెవరికైతే మేము విన్నపం అందిస్తున్న వాళ్ళందరూ సహకరించి మా ఈ విగ్రహాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాను.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
మాది శ్రీకాకుళం జిల్లా AMADALAVALASA మండలం తిమ్మాపురం గ్రామం, మున్సిపాలిటీ ఒకటో వార్డు. మేము ఈరోజు ఇక్కడికి ఎందుకు వచ్చామంటే మా ఊర్లో మా ఊరు మంచి కోసం, అంటే మా ఊరు అన్ని విధాలుగా బాగుండాలని చెప్పేసి మా ఊరు ఎంట్రన్స్లో ఒక హనుమాన్ విగ్రహం పెడదామనేసి ఊరు మొత్తం ఊర్లో ఒక కమిటీ ఉంది, ఉత్సవ కమిటీ అని నిర్ణయించుకున్నాం. నిర్ణయించుకొని ఊరు మొత్తం కూడా తిమ్మాపురం గ్రామంలో ఫలాంది పెడితే బాగుంటుంది అని నిర్ణయించుకొని మా ఊరు సెడ్డ దగ్గర, తిమ్మాపురం సెడ్డ దగ్గర అది చిన్న విగ్రహం, హనుమాన్ విగ్రహం పెట్టాలని నిర్ణయించుకున్నాం. నిర్ణయించుకుంటే అది గ్రామకంఠం స్థలం. ఆ గ్రామకంఠం స్థలంకి పక్కన ఒక పెద్ద వ్యక్తి తాలూకా సైట్ ఉన్నది. ఆ సైట్ కూడా అతని కాంపౌండ్ వాళ్ళు తిప్పుకున్నారు, అది ఎవరికీ సంబంధం లేదు. ఇది కూడా గ్రామకంఠం కూడా రోడ్డుకి గ్రామకంఠంకి ఆ తర్వాత అతని ప్లేస్కి మధ్యన చాలా గ్రామకంఠం స్థలం ఉన్నది. ఆ స్థలంలో మేము విగ్రహం పెట్టదలుచుకున్నాం. అది ఏంటి, మా ఊరు దగ్గర రీసెంట్గా జరుగుతుంటే ఒక ఆరు నెలల నుంచి విపరీతంగా యాక్సిడెంట్లు అవుతున్నాయి. ఆ యాక్సిడెంట్ల దృష్ట్యా మేము ఏం చేసామంటే ఊరందరం సమాస సమావేశమై ఈ కమిటీ నిర్ణయం ప్రకారం ఊరు గ్రామం దగ్గర ఒక హనుమాన్ విగ్రహం పెడితే పోనీ ఎంతో కొంత మనం ఊరికి మేలు చేసిన వాళ్ళు అవుతాం. అలాగే ఈ యాక్సిడెంట్లు అనేవి మనం అరికట్టడం అనేది పునః హనుమాన్ అయినా మనకు వచ్చి కాపాడుతాడని చెప్పేసి మా కమిటీ తీర్మానం చేసుకుంది. కనుక ఈరోజు హనుమాన్ జయంతి సందర్భంగా అక్కడ మేము పునాది మొత్తం చేసుకున్నాం గ్రామకంఠ స్థలంలో. గ్రామకంఠ స్థలంలో చేసుకుంటే మేము ఏదో ఆ పెద్దల స్థలం ఆక్యుపై చేసుకున్నాం అనే విధంగా పెద్ద మనుషులు ఏం చేశారంటే మా ఇంటి దగ్గర ఉన్న ఆడవాళ్ళకి, లేకపోతే మా ఊర్లో ఉద్యోగం చేస్తున్న ఉద్యోగస్తులకి ఫోన్లు చేసి, వాళ్ళ బంధువులకి ఫోన్లు చేసి మీరు వెళ్ళారంటే బాగోదు, మీ పైన చర్యలు తీసుకుంటామని చెప్పేసి మాకేం బెదిరించడం జరుగుతుంది. ఇక్కడ మీ అయ్యా మేము పెద్ద మనుషులకి చెప్తున్నాం ఒకటే, మేము ఇక్కడ ఊరు కార్యక్రమం ఇది, మీ యొక్క స్థలం మేము ఆక్యుపై చేయట్లేదు. మీరు వీటి కోసం కానీ లేకపోతే ఈ యొక్క చేస్తున్న ప్రయత్నం కానీ అడ్డుకోవాలని చూస్తే మాత్రం రేపొద్దున్న రానున్న రోజుల్లో మీరు ఇదే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా కూడా మేము చాలా పరిణామాలు మీరు ఎదుర్కోవాల్సి వస్తుందని కూడా మేము చెప్తున్నాం. పెద్ద మనిషికి మరీ మరీ హెచ్చరించి చెప్తున్నాం ఒకటే, మేము చేస్తుంది ఊరు మంచి కోసం చేస్తున్నాం. మేము ఒక అన్యాయంగా లేకపోతే ఇంకోటి ఇంకోటో తప్పుడు పని చేస్తే మీరు మా అడ్డుపడినా ఒక అర్థం ఉన్నదని హెచ్చరిస్తున్నాం. ఇక్కడ మేము చేస్తున్నది ఊరు బాగు కోసం చేస్తున్నాం. అయ్యా మీరు మానవతా దృక్పథంతో ఆలోచించి ఇక్కడితో ఇది విడిచిపెట్టేస్తే మీకు మంచిది, మాకు మంచిది అని చెప్తున్నాం. లేదు పైకి తీసుకెళ్తామంటే మేము ఎంతవరకైనా పోరాడటానికి సిద్ధంగా ఉన్నామని చెప్తున్నాం. ఇక్కడ మాకు కావాల్సింది మా ఊరు మంచి కోసం మేము హనుమాన్ విగ్రహం పెడుతున్నాం. ఇక్కడ పెద్ద దేవాలయం మేము కట్టేయట్లేదు. మేము పెడుతున్నది ఒక మూడు అడుగుల సిమెంట్ పా విగ్రహం మేము అక్కడ ప్రతిష్ఠింప చేస్తున్నాం ఊరు మంచి కోసం, అంతే తప్పించి కానీ మేము ఎటువంటి రాజకీయాలకు కానీ లేకపోతే ఇంకా ఊర్లో అనేక వీటికి కానీ మేము ఎటువంటి తావు లేకుండా మా స్వసిద్ధంగా ఊరందరం ఏకమై చేసుకుంటున్న కార్యక్రమం. ఇందులో రాజకీయాలకి ఎటువంటి తావు లేదు అని మరీ మరీ పెద్ద మనిషికి చెప్తున్నాం. అలాగే అదే పెద్ద మనిషికి నేను ఇంకోటి కూడా చెప్తున్నాను, మీరు ఆల్రెడీ చూశారు, ఇప్పుడు కూడా ఇది ఇక్కడితో ఆపిస్తే చాలా మంచిదని కూడా విన్నవించుకుంటున్నాం. ఇది మీకు మంచిది, మాకు మంచిది. మా ఊర్లో ఎట్టి పరిస్థితుల్లో ముప్పై ఒకటో తేదీన ఆ రోజు మేము ప్రతిష్ఠింపు అనేది జరుగుతుంది, జరిగి తీరుతుంది. మీరు ఇక్కడితో అయిపోయి మీరు మాకు సహకరించి, మీరు మాకేమైనా శత్రువులు కాదు, మేము మీకు శత్రువులం కాదు, అందరము మిత్రులమే. కలిసికట్టుగా మీరు వచ్చి ఒక రాయేసి పదండి ముందుకు నడిపిద్దామని అంటారని మరీ మరీ ఈ మా యొక్క కమిటీ సమక్షంలో వేడుకుంటున్నాం. అంతే తప్పించి కానీ ఇక్కడ ఎటువంటి రాజకీయాలకు కానీ ఇంకో దానికి కానీ ఇంకో దానికి కానీ తావు లేకుండా మేము ఈరోజు హనుమాన్ జయంతి సందర్భంగా జై హనుమాన్ అనే నినాదాలతో మేము ముందుకు వెళ్తున్నాం. ఇది ఇక్కడ హిందూ ధర్మాన్ని, మన హిందూ సనాతన ధర్మాన్ని కాపాడాలనే ధ్యేయంతో వెళ్తున్నాం తప్పించి కానీ మాకు రెండో ఆలోచన కూడా లేదని మరీ మరీ ఆ యొక్క పెద్ద మనుషులకి అధికారులకి వేడుకుంటున్నాం.
జై జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.